ప్రజాపాలన విజయోత్సవాల వేడుకల్లో భాగంగా ఆదివారం తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి యాలాల మండలంలోని కోకట్, రాఘవాపూర్, కమల్పూర్, రస్నం, ముద్దాయిపేట, అచ్యుతాపూర్ తదితర గ్రామాల్లో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన హామీలను తప్పక నెరవేర్చి తీరుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కరణం పురుషోత్తమరావు, యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం అధ్యక్షులు సురేందర్ రెడ్డి, మండల పార్టీ బీసీ సంఘం అధ్యక్షులు Jakkapalli Amruthaiah, Tandur market committee chairman Palreddy, directors, జిల్లా మత్స్య సంఘం చైర్మన్ శ్రీధర్, విఠల్ నాయక్, అక్బర్ బాబా, భీమయ్య, రాఘవపూర్ శ్రీనివాస్, అగ్గనూర్ వీరేశం, కాంగ్రెస్ నాయకులు ఎంపీఓ యాదయ్య, కోకట్ గ్రామ పంచాయతీ సెక్రటరీ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు కోకట్ గ్రామంలో 15 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్డు మరి శంకుస్థాపన కూడా చేసుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మరి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ రైతులకు ముఖ్యంగా చేదోడుగా ఉంటూ మరి యొక్క కార్యక్రమాలన్నీ విజయవంతం చేసుకుంటూ పోతుంది. కావున మీ అందరి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు
ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే ఈ రోజు 10 లక్షల 8 లక్షల కోట్ల ఈ రోజు అప్పులు చేసి అప్పుల తెలంగాణగా చేసి పెట్టిండ్రు. మన ఊళ్ళో చెప్పుకుంటాం అప్పుడప్పుడు, అరే వానికి సంసారం అప్పచెప్తే మొత్తం సంసారాన్ని అంత నాశనం చేసి పెట్టిండు, ఏడుకోయిన అప్పులు చేసి పెట్టిండు అనేది ఏ విధంగా అయితే చెప్తామో, ఈ రోజు 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ కూడా ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేసి తెలంగాణని అస్తవ్యస్తం చేసినటువంటి వ్యవస్థని ఆ విధంగా చేసి పెట్టిండు. అయినా సరే మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన సోనియమ్మ గారు, మన రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాట ప్రకారము మీకందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పినాం. ఇప్పటికే మనకు 3,500 ఇండ్లు, 3,500 ఇండ్లు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిండ్రు. అవి కూడా తప్పకుండా 3,500 ఇండ్లు ఇచ్చే బాధ్యత మీకు అందరూ కూడా ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకొని ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఆ రోజు చెప్పినాం మహిళా సోదరులకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ఇస్తామని చెప్పినాం, ఆర్టీసీ బస్సు ఇచ్చినాం. 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పినాం. ఈ రోజు 200 యూనిట్ల వరకు కూడా కరెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఈ రోజు తెల్ల రేషన్ కార్డులు గత 10 సంవత్సరాల నుంచి, గత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ దొంగలు ఒక్క రేషన్ కార్డు ఇచ్చినటువంటి పాపాన పోలేరు. గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి తప్పకుండా మళ్ళీ ఇంటింటికి తిరిగినాం, రేషన్ కార్డు కూడా మనం ఖచ్చితంగా అతి త్వరలోనే రేషన్ కార్డు ఇవ్వబోతా ఉన్నాం. ఇలాంటివన్నింటినీ కూడా ఏ సంక్షేమం చేయాలన్నా గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. పోడు భూములు ఇచ్చిన గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. ఏ ఇండ్లు ఇచ్చిన సర్కారు ఆ రోజు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. ఈ రోజు పింఛన్లు ఇచ్చిన ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. ఈ రోజు మీ అందరి సహకారం వల్ల ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చింది. మీకు అందరికి సంక్షేమ పథకాలు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ వాళ్ళు ఆర్థిక వ్యవస్థని అష్ట దిగ్బంధం చేసిండ్రు, అప్పుల పాలు చేసిండ్రు. దాదాపు ఈ సంవత్సర కాలంలో వాళ్ళు చేసినటువంటి అప్పులకు మిత్తులు కట్టడానికనే 60,000 కోట్ల రూపాయలు ఈ రోజు మనం వచ్చిన తర్వాత కట్టడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.